పూర్తిగా ఉంది కదా.
అవునవును ఉంది, నిండుగా ఉంది.
కొన్ని సీజన్లో ఏంటంటే పిల్లల మీద ఉంటాయి కాబట్టి ఎముకలు ఎముకలుగా ఉంటాయి.
కొన్ని సీజన్లో అంతకన్నా ఉండదు, బుర్రలు బుర్రలు ఉంటాయి. వీటిలో అయితే అస్సలు ఉండదు.
ఫ్రెండ్స్ ఇవి చూసారు అవతార్ ఎంట్రకాయలు, ఆ కలర్లోనే ఉన్నాయి. ఇగోండి అవతార్ పట్టిందిరా నిప్పులు పోయి రగులుకోవడానికా.
అరగంట పైన పట్టింది.
సైడ్ మళ్ళీ వాన వచ్చేసింది, మళ్ళీ ఈ సైడ్ తెచ్చాం. చూడండి ఎట్టొస్తుంది వాన. ఈరోజు మొత్తం వానలోనే ఏం చేస్తున్నాం అర్థం కావట్లే.
కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా ఫైనల్గా. ఇప్పుడు చూడు మన చిక్కబడిందా?
ఇప్పుడు చిక్కబడ్డది. అందరూ ఈయన బురుగులు శనగలు నవ్వినట్టు నవ్వుతున్నాడు ఆ గిట్లనే.
కర్రు కర్రు అంటున్నాయి.
అబ్బా మొత్తం కండే కదరా. అబ్బా ఊరే లోపల కండ్లు కండ్లుగా ఉండదు కదరా.
ఈ మొగ్గ దీని నిండా ఉంటుంది, ఇందో ఇంత అదే.
అదే
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు తెచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని సమాధానం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు మన వీడియో ఏంటంటే చల్లగా వర్షం వస్తూ ఉంది. మా మామ కూడా ఇంటికానే ఉన్నాడు, కాటాకు బాలేదు. అందుకని మా మామనైతే అడిగాను అనమాట, మామ ఏమన్నా వీడియో చేద్దామంటే సరేరా పక్కిలు తెద్దాం బా అని చెప్పాడు అనమాట. వాకాడికైతే పోయాం. వాకాడికి పోతే చాలా రకాల చేపలు అయితే చిక్కుతాయి మాకు, అందుకని వాకాడికి పోయినాం. కాకపోతే మేము కావాల్సినట్టు అయితే దొరకలేదు. అక్కడ కొన్ని ఎంట్రకాయలు చూసాం, అవి బులుగ్గా భలే ఉన్నాయి అసలు చూసేదానికి. ఇంకా మా మామ అండి రే అవి పోతే పోయినా ఇవి తీసుకురా భలే ఉంటాయని చెప్పాడు. కేజీ 300 రూపాయల లెక్కన ఆమె కాడైతే తీసుకున్నాము. ఆమె ఒలిచి నీట్గా ఇచ్చేసింది. పెద్ద పెద్ద ఎంట్రకాయలు అనమాట. ఇగోండి ఒలిచి కూడా తెచ్చాము. చూడండి ఎట్నాయో ఫ్రెష్గా బతికే ఉన్నాయి.
కతక్కన చూడడానికి
ఆమె బతికినప్పుడే ఒలిచింది, అవి కదులుతా ఉన్నాయి. అడిగిన అక్క అవి బతికే ఉన్నాయి కదా చంపేస్తీమా అంటే, నాయనా ఇదే మా ఆధారం, అవి ఇది ఇచ్చి ఆ తోట ఒలిస్తేనే మాకు పని అవుతుంది, మేము అవి బతుకున్నాయా లేదా ఇవన్నీ చూస్తే మాకు వీలవదు, ఎందుకంటే అదే మా జీవనాధారం అని చెప్పింది ఆమె. అయితే మీరు వీడియోలో కూడా చూసుంటారు, ఇప్పుడు వేసే కదా మధ్యలో ఆడికైతే పోయి ఫ్రెష్గా తెచ్చాం. ఇప్పుడైతే వీటిని మనం పొయ్యి మంటేలేము ఏడకి పోయి, అందుకనే మా ఆంటీ వాళ్ళ ఇంటికాడ అయితే ఉన్నాము. ఇక్కడైతే మనం బొగ్గులు పొయ్యి తెచ్చుకున్నాం. బొగ్గుల పొయ్యి మీద వీటిని ఈ వానలో చల్ల చల్లగా వెదర్లో వేడి వేడిగా ఇవి వండుకొని అన్నం అయితే వేసుకొని తినడమే.
వండేద్దాం, కడుపు నిండా తిన్నాం
అది అనమాట వీడియో. ఇంకా మా మామ వస్తాడు వీడియోలకి వచ్చింది. మా ఊర్లో ఫుల్ వర్షం, అందుకని బొగ్గుల పొయ్యి సెట్ చేసుకున్నాం ఏడా. ఈరోజు ఏడే బొగ్గుల పొయ్యి మీదే వంట, అంతే కదరా.
అంతే,
పొయ్యి బొగ్గుల పొయ్యి దాంట్లో రగలే ఫస్ట్.
చాలా టైం పడుతుంది బొగ్గులు పోయి రగలేయాలంటే.
అవును
అప్పట్లో ఓపికగా రగలేసేది మనం, రగలేసుకొని వండుకుందాం.
అయితే మనకు ఒలిచిచ్చారు కానీ కడిగిలేదు, మనం నీట్గా కడుక్కోవాలా.
నీట్గా కడిగేసుకుందాం.
అదీకాక పెద్ద పెద్ద ముక్కలుగా కూడా ఉన్నాయి, కొద్దిగా చిన్న చిన్న చేసుకోవాలి వీటిని. అంత పెద్ద ముక్కలు ఎట్రా
తినిమా
వా చూడండి ఎట్టుందో. నాకైతే భయమే
ఇట్టే పట్టుకుంటాయి, ఇట్టే పట్టుకుంటాయి, ఇట్టే పట్టుకుంటాయి. బతుకున్నప్పుడు కానీ పట్టుకున్నాయి అనుకో కట్ అయిపోతుంది.
ఇట్టే పట్టుకుంటాయి, ఇంక కట్ అయిపోద్ది అంతే.
మా. నేను ఈ చిన్న చాలా తక్కువ. ఇగో ఈ తోట కూసు కూసుగా సైడు ఈ తోట ఉన్నాయి కదా షార్ప్గా, అవి గుచ్చుకో నోట్లా.
అయ్యేం గుచ్చుకో ఆడ బట్టి అటు నదిలేయటం చేసి
అయ్యేం కాదు,
అవునా?
పట్ పట్ నవడమే నవడమే.
ఏం గుచ్చుకునేది ఏమన్నది.
ఎంట్రకాయల కూర తిని చాలా రోజులు అయిందిరా. అప్పుడు ఎప్పుడో సంవత్సరం ముందు ఏమో చేసాం కదా మనమా.
ఇప్పుడు ఏడా, అప్పుడు కూడా వానలు, అప్పుడు
అవి కూడా ఈ ఎంట్రకాయలు కాదులే, అవి బొచ్చి ఎంట్రకాయలు.
ఈ ఎంటకాయలు కాదు అవి.
ఎండ్రకాయలు మామయ్య
బొచ్చండ్రకాయలు.
ఈసారి నాటి ఎంటకాయలు పెడతాం కానీ పెడతాం.
ఆడే ఎండ్రకాయ పడతావా మామ నువ్వా? కైల్లా ఏడా
నా కైల్లోనే ఉన్నాయి, కలుగుల్లో పెట్టాలి చేతులు.
పడతావా? నిజం చెప్పు.
చూద్దాం, దొరికితే పడతాం, చెప్పలేం కదా.
మళ్ళీ చూడండి ఆయన
ఉంటాయి, నాకు నాలుగైదు చిక్కుతాను, మనకు దండిగా చిక్కాలంటే చిక్క ఉంటాయో ఉండవో తెలియదు కదా.
ఒక 10 పట్టు మామ చాలా.
10 అయితే పడతాం.
పో 10 పట్టు చాలు. ఫ్రెండ్స్ మనం నాటి ఎండ్రకాయలతో కూడా వీడియో చేస్తాం, మీరు కావాలంటే కామెంట్ చేయండి. మా మామ డైరెక్ట్గా కైల్లో పడతాడంట. ఫ్రెష్గా ఉన్నాయిరా. అవి చిన్న చిన్న ముక్కలు ఏమైనా చేసుకుందామా?
ఓకే,
అంతే మామ
అంతే అంతే అంతే
చిన్న చేస్తా, మామూలుగా వండుకోవచ్చు.
చాలా. మామకి ఆనవరా, చిన్నవైతే మామకి ఆనవో, మామ కానేది లేదు.
అంతే. అయ్యి నేను చిన్న చేయకూడదు.
అంతే.
ఓకే,
కలర్ మాత్రం భలే ఉన్నాయి రియా, భలేగా ఉన్నాయి నిజంగా కలర్ మాత్రం.
అట్రాక్టివ్గా ఉన్నాయా?
ఏమావా బ్లూగా కలర్ భలే ఉన్నాయి మావా చూసేదానికే.
చాలా రకాలు ఉంటాయి నా, భలే వస్తాయి ఎండ్రకాయల.
చూడా ఎట్టున్నాయి చూడయ్యా, ఆ మెరుపు చూడు. అవతార్ సినిమాలో వాళ్ళ కలర్ ఉంటుంది.
మామూలుగా సేనన్న ఈ ఎండ్రకాయలు ఏ కొన్ని సీజన్లో కండ ఉండమంటారు.
అవతార్ చూసానువా?
ఏ సీజన్లో? ఈ సీజన్లో కండ ఉంటాయని చెప్పారు.
7 నుంచి ఉంటుంది.
కార్తీక మాసంలో కండ ఉంటాయంట.
నీరు మీద ఉంటాయి, ఎండాకాలంలో కానీ ఉండవు.
కార్తీక మాసమే కదా ఇప్పుడు పైరు పట్టుకొస్తే సీజన్ ఉంటుంది కదా. ఇప్పుడు వాటికి మేపు బాగుంటుంది. మనకి నాటి ఎంటకాయలకి అయితే పైర్లు ఆడ ఉంటుంది. ఈ సంవత్సరం ఎంటకాయలు కదా, ఈ కార్తీక మాసంలో బాగుంటాయి.
బాగుంటాయి.
బాగుంటాయంటే ఇదో కండ ఇదో
కండ కండ
అవునవును అవునవును ఉంది, నిండుగా ఉంది.
పూర్తిగా ఉంది కదా.
కొన్ని సీజన్లో ఏంటంటే పిల్లల మీద ఉంటాయి కాబట్టి ఎముకలు ఎముకలుగా ఉంటాయి.
కొన్ని సీజన్లో అంతకన్నా ఉండదు, బుర్రలు బుర్రలు ఉంటాయి. వీటిలో అయితే అస్సలు ఉండదు.
ఫ్రెండ్స్ ఇవి చూసారు అవతార్ ఎండ్రకాయలు, ఆ కలర్లోనే ఉన్నాయి. ఇగోండి అవతార్ అవతార్.
ఇంకైతే కుంపటి మీద పెట్టి వండుకొని తిన్నాం.
మన వాళ్ళు అయితే ఇప్పుడు బొగ్గులు పోయి వెలిగిస్తా ఉన్నారు. ఇప్పుడు దాన్ని రగిలించడం ఒక పెద్ద టాస్క్.
వాతావరణం చలి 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 చలిగా ఉంది ఈరోజు.
కానీ వెలిగించు, నీట్గా ఉండాలి ఈరోజు. ఫ్రెండ్స్ బొగ్గుల పొయ్యి మీద ఏ కూర వండినా భలే వస్తుంది అంటారు, ఈరోజు చూడాలా. పట్టిందిరా నిప్పులు పొయ్యి రగులుకోవడానికా?
అరగంట పైన పట్టింది.
అరగంట పట్టలేదులే కానీ 15 నిమిషాలు పైన ఉంటుంది.
అరగంట పట్టలేదన్నా, ఇందా నుంచి మంటేస్తా ఉంటే
అవును ఇందా నుంచి మంటేస్తా ఉన్నాం. ఇక్కడ చెమ్మ కదా, అది పనిగా అది అవ్వట్లా, ఇంకా కాసేపు పడుతుంది అవ్వాలంటే. ఈరోజు బొగ్గుల పొయ్యి మీద వంట.
ఇప్పుడు ఇంకా పని కాలది, ఇంకా చాలాసేపు ఇదంతా రగులుకుంటే.
మా బొగ్గుల పొయ్యి మీద చేపలు చేయాలి మామ నువ్వా?
చేద్దాం.
ఈ కదా
పొయ్యి మీద అయితే సెట్ పెట్టుకుందాం, కుంపట పొయ్యి మీద.
అవుతుంది మామ సగం.
అయిపోతుందిలే, సేనాన్ని విసురుతూ ఉంటాను, నేను చేసేస్తా ఉంటా.
కొద్దిగా నూనె పోసుకుందాం.
కరివేపాకు, సన్నగా తరిగిన ఎర్రగడ్డలు,
వాన వచ్చేసిందిరా, ఒరే వాన వచ్చేసిందిరా, అయ్యో వాన వచ్చేసింది, అయ్యో వాన వచ్చేసింది, అందుకని గోడ మీద పెట్టుకున్నాం.
మధ్యలోనే వస్తుంది.
అబ్బా ఎర్రగడ్డలు అయితే ఏగిపాగా వచ్చేసి
కచ్చా పచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన టమోటా ముక్కలు.
గెంటు ఉందండి.
బొగ్గులు పొయ్యి అనిపిస్తుంది ఈరోజు. పొగలు పొగలు గమ్మిస్తున్నది కూర.
పొగలు గమ్మిస్తుంది ఈరోజు.
ఎంట్రకాయలు, బులిగి ఎంట్రకాయలు, అవతార్ సినిమాలో ఎంట్రకాయలు అయ్యి
బుల్లిగెంట్రకాయల కూర బాగుంటాయి టేస్టా.
ఏమో తింటే కదా.
నేను చాలాసార్లు తిన్నాను ఎండ్రకాయల, కానీ ఆ రుచే వేరు, ఎండ్రకాయల రుచి.
ఏంది మామ కూరగాయలు మాడిపోతుందా?
లేదు లేదు, సట్టి సెగ బాగా ఆగిపోయింది సెట్లో.
అవును,
పసుపు
ఓకే, కల్లుప్పు,
సైడ్ మళ్ళీ వాన వచ్చేసింది, మళ్ళీ ఈ సైడ్ తెచ్చాం. చూడండి ఎట్టొస్తుంది వాన. ఈరోజు మొత్తం వానలోనే ఏం చేస్తున్నాం అర్థం కావట్లే.
పసుపు, కారం.
ఏందిరా వాన, తుఫాన్ ఎవరా?
తుఫాన్ చెప్పలా 30 దాకా
చూడండి ఎట్టొస్తుంది వాన. బొగ్గులు పొయ్యి కాకుండా మామూలు పొయ్యి పెట్టింటే మన పరిస్థితి ఏందా?
లే, ఇంక ఆపేసుకోవాలి,
నీళ్ళమయమా?
నేలమయంలో ఉంటాం. క్లీన్ చేసి పెట్టుకున్న ఎండ్రకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం.
ఏందిరా పెద్ద పెద్దగా ఉన్నాయి మొక్కలా?
కరకరలాడాల.
మంచి క్లైమేట్ అయ్యా ఎండ్రకాయలు తినడానికి ప్రస్తుతానికే.
మంచి టోపీ వేసేసా, కోటు.
బా భలే ఉన్నాయి మామా చూసేదానికే.
మసాలాలో బాగా
తినేదానికి కూడా బాగుంటాయి.
తినేదానికి కూడా బాగుంటాయా?
కాలుతుంది.
మాకు బొగ్గులు పైన పడ్డా కూడా కాలటం లేదంట, ఎందుకంటే ఒక పక్క వాన వస్తుంది కదా, ఆయనకి ఇంకా వెచ్చంగా ఉందంట.
ఎచ్చగా ఉండదంట. నీళ్ళు
ఏమో ఇంక మూత పెట్టేస్తే కూర అయిపోద్దా? రెడీయా?
ఇంకొక
ఈ మూత సరిపోద్దిరా మనకా?
సరిపోద్ది
ఉడికించుకొని పొడులు వేసేసుకుంటే
చూడా ఒకసారి అట్లేమో
సరిపోద్ది సరిపోద్ది,
సరిపోద్ది.
కరెక్ట్గా సరిపోద్దా?
కరెక్ట్గా సరిపోద్ది.
మళ్ళీ ఉడికిన తర్వాత కదా మనం పొడులు వేసుకునేదే.
లాస్ట్ దించుకునేటప్పుడు పొడులు వేసుకుని కొత్తిమీర వేసుకొని వేస్తాం.
అంతే, లాస్ట్ దించుకునే ఒక 10 నిమిషాల ముందు
అంతేమా, ఇంకా ఏ బల్ల నీళ్ళు కూడా
ఏం ఏమైపోలే.
అంతే. మూత పెట్టి బొగ్గులు నీళ్ళు ఎట్లా వదులుకుంటున్నాయి.
కొద్దిసేపు మూత పెట్టి అయితే ఉడికించుకుందాం.
చల్లగా ఉంది ఈరోజు. ఈడేందో దెయ్యంలా తిరుగుతా ఉన్నాడు అది ఒకటి వేసుకొని. వానా
ఏం చేస్తాం,
ఇదేమో అవుతానే ఉండదు,
సెగ రాలేదా?
వస్తానందంటే ఉడకాలి కదా,
సెగ రాలేదా?
వస్తుంది. ఇంకా కాసేపు పడుతుంది ఫ్రెండ్స్. ఎర్రగా మారుతున్నాయి అయ్యి, బులుగ్గా ఉన్నాయి కదా ఇందాక, ఇప్పుడు ఎర్రగా వచ్చేసాయి చూడండి గిట్లన్నీ.
పడుతుంది.
ఇంకా ఒక్క కొద్దిసేపట్లో అయితే ఉడికిపోతుంది. వాన మాత్రం మూసేస్తున్నది. మామ ఉడికిపోయినాయా?
ఉడికిపోయినాయి.
పా
ధనియాలు మిరియాలు పట్టా లవంగా పొడి అయితే కొద్దిగా వేసుకుందాం. దాంట్లోనే తెల్లగడ్డ కూడా దంచున్నాడు సేనన్న.
కలిపెట్టుమా, ఎర్రగా వచ్చినాయా?
చేసాయి,
వానకి ఆకలి ఎక్కువ పడుతూ ఉన్నది. ఈ బొగ్గులు పొయ్యి పొగమయం చేస్తాం. వెచ్చగా ఉంది అయితే బొగ్గులు పొయ్యి ఏమైనా ఎరా వెచ్చగలా?
బాగుంది.
ఇందాక ఆ సైడ్ పెట్టినాం పొయ్య, మళ్ళీ ఇప్పుడు ఈ సైడ్ పెట్టినాం.
మళ్ళీ ఇటు మార్చాం, గాలి ఆ పక్క తగ్గింది అందుకని ఈ పక్క బాగా వస్తుంది, అందుకే ఈ పక్క పెట్టి.
ఇందాక చీకట్లు కమ్మేసలా, ఇప్పుడు చూడండి మళ్ళీ క్లారిటీకి వచ్చేసింది మళ్ళీ మబ్బు. ఏందో తుఫాన్ ప్రభావం.
ఇప్పుడే మనం పొడేసాం కదా, ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం, అయిపోతుంది.
కలిపెట్టు, ఇంకా ఒక చిక్కబడాల కొద్దిసేపు.
చిక్కబడుతుందిలే. ఈ ముక్క చూడు ఎట్టు ఉడుకుందా.
ఫుల్ చిక్కంగా అయిపోయింది అది. ఇంకా నేను చిక్కంగా
మరి నీళ్ళు నిలుకుందామని మా.
నీళ్ళు నీళ్ళు ఎందుకమ్మా?
కొత్తిమీర అయిద్ది ఇప్పుడు. కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా ఫైనల్గా. ఇప్పుడు చూడు మదన చిక్కబడిందా?
ఇప్పుడు చిక్కబడ్డది.
అంతే, ఒక 2 నిమిషాలు తేడా.
వాసన మాత్రం కమ్మంగా వస్తుందయ్యా. బా ఏందో ఎంట్రకాయలు కూడా అయ్యా.
చిన్న చిన్నగా చేసుకో ఉండాల్సింది.
చిన్న చిన్నగా వేసుకుంటే బాగా ఉప్పు కారం కూడా పట్టుంది. మీకు ఆత్రం అయిపోయా
ఇప్పుడు కూడా పడుతుంది నా, ఇప్పుడు కూడా పడుతుంది, అదేం కాదు.
లోపల నేను చెప్పేది.
ఇందో గుజ్జు లోపలికి వెళ్ళులా చూపిస్తాను చూడు. ఇందో మసాలా.
బాగా కండ మీద ఉన్నాయి.
ఇంకా దించేద్దామా?
దించేద్దాం. వాన ఆగిందని మళ్ళీ బయట పెట్టుకున్నాం. ఒక దగ్గర కాదు ఈ కూర చేసింది ఈరోజు. అయిపోయింది ఇంకా.
కూర అయితే అయిపోయింది, దించేసుకుందాం.
అబ్బా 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 అబ్బా, ఏం వాసన, ఏం వాసన, ఎండ్రకాయల వాసన. రావట్లేదు అవి. కాకపోతే బొగ్గులు కూడా అయిపోయినాయి చూడండి.
ఉండండి
అబ్బా పారా నాయన, ఆకలి పడుతుంది.
కతక్కనుండ్లా.
అద్దరిపోయింది అసలు. ఈరోజు ప్లేట్లు పట్టినట్టున్నారా?
ప్లేట్లు పట్టాం వనారుగా.
వేసుకోండి.
అరిటాకులు కూడా తడిచిపోండి పాల.
భలే వచ్చిందిరా కూర మాత్రం ఈరోజు. పొగలు రేగుతుందా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మాంగ పెట్టకుండా వీడు పెట్టేసుకున్నాడు, తర్వాత అంటే వాడికి నచ్చిన ముక్కలు వేసుకున్నాడు, తర్వాత మా మాంగ వేసుకున్నాడు.
అంతే లేదు కానీ ప్లేట్ ముందర పెట్టానని.
మామ గిట్లు పడ్డారా, మంచి గిట్ల నవలతాడులే వాటంగా.
భలే వచ్చిందిరా కూర మాత్రం. బా ఏమో ఎట్టుంది కలపండి.
అది టేస్ట్ కాదు,
వాతావరణానికి ఎంటకాయకి అదే చెప్పా
దెబ్బా
అబ్బా
కూర చూస్తుంటే నాకు అర్థమవుతుంది మా బాగా వచ్చింది ఈరోజు. బొగ్గుల పొయ్యి మీద వాటంగా వచ్చేటట్టున్నాయి కూరలు.
అబ్బా, ఏందో దీని సంగతి చేద్దాం. దాన్ని
కానీ బొగ్గుల పొయ్యి లేకుంటే ఈరోజు చేసి ఉండలేము.
చేయలేం.
అవును, లోపల కండ చూడు, ఒరే మొత్తం కండ మీద ఉంది కదా, జనం లాగా ఉంది చూసేదానికా.
కండ
ఎంటకాయలు ఇప్పుడు బాగుంటాయి, ఈ నెలంతా బాగుంటాయి.
బా వెన్న లాగుంటుంది అది.
బా గుజ్జు గుజ్జుగా కలుపుకొని తింటుంటే అసలు మామూలు టేస్ట్ కాదు, సూపర్ అంటే సూపర్గా ఉంది.
మామ ఈ ఎంటకాయల్లో ఇంకొక రకం కూడా ఉంటుందా? పెద్ద చాలా రకాలు ఉంటాయి అనుకుంటా.
సుక్క ఎంటకాయలు ఉంటాయి, మామూలుగా ఎర్రవి ఉంటాయి, బుడ్డ బుడ్డవి.
బొచ్చు ఎంటకాయలు ఉంటాయి, మేము పట్టినాం చూడు ఒకసారి.
కానీ కాస్ట్ ఇప్పుడు వాటర్ ప్రూఫ్ అని పచ్చగా ఉంటాయి పెద్దవి అవి.
పెద్దవి ఉంటాయి చూడు, పెద్దవి. ఇవి కూడా మంచి కాస్టా? వీటికి నేను అవతార్ ఎంటకాయలు అని పేరు పెట్టా, ఎందుకంటే అవతార్ సినిమాలో కలర్లు అంతా అదే విధంగా ఉంటుంది బ్లూగా. వాతావరణానికి ఎంటకాయల కొరకే కరెక్ట్గా సెట్ అయింది
అదిరిపోయింది మదన్న, ఏమైనా మంచి సెలక్షన్ చేసాం ఈరోజు మాత్రం.
అంతే, అట్లుంటుంది మనతో. మా మామయ్య ఎర్రగడ్డలు రెండు కోసుకొని వాటంగా మెత్తగా కలుపుకొని కూర బాగా కలిసేటట్టు ఒక్కోసారి ఒక్కో ముద్ద పెట్టుకొని కొరకుతా ఉన్నాడు. ఎర్రగడ్డ కాంబినేషన్ మావా దేనికైనా,
ఎండ్రకాయల్లోకి కానీ చికెన్ ఫ్రై
నాన్ వెజ్లోకి
చూడు లోపల ఎట్టు ఉడుకుందో
మొత్తం కండే కదరా. అబ్బా ఊరే లోపల కండలు కండలుగా ఉండదు కదరా.
ఈ మొగ్గ దీని నిండా ఉంటుంది, ఇంత అదే
అదే అవును మావా, కండ బాగుంది.
పులుసుతో కూడా ఎక్కువైంది.
ఈ సీజన్లో తీసుకొని మంచి పని చేసాం మామ మనం. అవును
చూడు మనం చికెన్ కండున్నట్టున్నా
అవునవును, ఫైనల్గా కూర ఎక్సలెంట్గా వచ్చింది అయితే.
కూర అదిరిపోయింది.
కతక్కనుంది. మసాలా ఘాటు కూడా బాగుంది.
కండ వెళ్తుంది లోపలికి లాగుతుంటే.
అందరూ ఈయన బురుగులు శనగలు నవ్వినట్టు నవ్వుతున్నాడు ఆ గిట్లనే.
కర్రు కర్రు అంటున్నాయి.
అబ్బా గుచ్చుకోవట్లే మామయ్యా.
ఏం తగ్గుతుంటాయా?
చూసారు కదా ఎంట్రకాయల కూర అయితే ఈరోజు కతక్కన వచ్చింది. నిజంగా ఈ సీజన్లో ఖచ్చితంగా తెచ్చుకోండి, ఎందుకంటే లోపల మొత్తం కండే ఉంది, ఎక్కడా ఖాళీ లేదు.
ఖాళీ లేదు.
అదే కొన్నిసార్లు తీసుకుంటే అసలు ఏముండదు వీటిల్లో.
ఈ నెలంతా బాగుంటాయి, ఈ నెలంతా బాగుంటాయి,
సేనన్న కరుగ్గా చెప్తున్నాడు, ఈ నెలంతా బాగుంటే ఖచ్చితంగా తెచ్చుకోండి అని.
అంటే అంటే అవి కూడా కార్తీక మాసం కదా, ఎవరు తినరని ఈ నెల కండ
ఖచ్చితంగా తినండి,
ఈ నెల కండ తెచ్చుకుంటే.
పెంచుకుంటాయేమో.
బాగుంటాయి ఇప్పుడు.
చాలా బాగున్నాయి బ్లూ ఎంట్రకాయలు మేము తెచ్చినట్టు. వాటి పేరు నేను అవతార్ ఎంట్రకాయలు అని పెట్టా. మీరు మీ సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి,
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
Bye చెప్పమా.
Bye bye.
Bye bye. ఆయనకి రాస్తున్నాడు.
<laughs>